నిన్న పెట్టిన వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో చాలామంది album designers కాంటాక్ట్ అయ్యారు. సో అలానే కాంటాక్ట్ అవ్వండి. మీకోసమే ప్రత్యేకంగా Telegram ఛానల్ ఓపెన్ చేశాను. సో Telegram ఛానల్ కింద లింక్ ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. అలాగనే వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో దాంట్లో జాయిన్ అయ్యి Telegram ఛానల్లో జాయిన్ అయ్యి దాంట్లో మన దగ్గర చాలా వరకు డేటా ఉంది. Wedding P S D, saree ceremony, naming ceremony, అలానే బర్త్డే, గృహప్రవేశం చాలా వరకు ఉన్నాయి. సో మీకు ఏ ప్యాక్ నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. సో మీకు వెంటనే రిప్లై ఇస్తాను. హాయ్, హలో, నమస్తే, welcome back to Nagarjuna info. Hi photographers and album designers, మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం అకేషనల్ wedding psd గురించి తెలుసుకుందాం. Sir twelve into thirty six పెడుతున్నారు album P S D size, fourteen into twenty four size కావాలి, twenty twenty five model latest creations పెట్టండి సార్ అని చెప్పేసి నాకు చాలా మంది వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు. సో ఈరోజు వీడియో ఏంటంటే fourteen into twenty four P S D files ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలానే ఎలా క్రియేషన్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో తప్పకుండా ఎండ్ వరకు చూడండి, ఈ వీడియో మాత్రం మిస్ కాకండి. సో స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుంది. చూశారు కదా ఈ వీడియో, ఈ పిఎస్డీలు ఎలా అనిపించాయో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూసినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలానే మరికొంతమంది ఫోటోగ్రాఫర్కి అండ్ డిజైనర్స్కి చేరేలా మీరు దీన్ని షేర్ చేస్తే మనకు మన ఛానల్కి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సో మీకోసం మరిన్ని కొత్త వీడియోలు చేయడానికి నాకు ఉత్సాహంగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఈ ఛానల్ని షేర్ చేసి లైక్ చేసి అలానే కామెంట్ చేయండి. తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for watching Nagarjuna info, signing off.